Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. అంతేకాకుండా మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం పెట్టుడు మందు గురించి చాలామంది అడుగుతున్నారు. అసలు అది పెట్టుడు మందు ఎలా ఉంటుంది, దాని లక్షణాలు ఏంటి, దాన్ని తెలుసుకోవడం ఎలా అని చాలామంది అడుగుతున్నారు. దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ పెట్టుడు మందు అనేది కొన్ని రకాల ఆయుర్వేదిక మూలికలతోటే తయారు చేస్తారు. ఇది జీర్ణ వ్యవస్థ మీద ఎక్కువగా ప్రభావం చూపి అన్నిటినీ కూడా లోపరుచుకోవడానికి ప్రయత్నిస్తుంది. దాదాపుగా చెప్పాలి అని అంటే ఆ మనిషి మనిషిలాగా ఉండడు. సో దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి ఫస్ట్ తెలుసుకుందాం. అది ఎలా పెడతారన్నది దాని గురించి మాత్రం ఈరోజు నేను ప్రస్తావించను. కానీ దాని లక్షణాలు ఎలా ఉంటాయి, దాని వ్యక్తి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మొదటగా వ్యక్తి చాలా బలహీన పడిపోతాడు, బక్క చిక్కిపోతూ ఉంటారు. మంచిగా ఉన్న వ్యక్తి కూడా బక్క చిక్కిపోతూ ఉంటారు. ముఖం పాలిపోయినట్టుగా, జీవచంగా, కలలేనట్టుగా తయారవుతూ ఉంటారు. అజీర్ణం, సరిగా ఏది జీర్ణం కాదు. ఎప్పుడూ నిరుత్సాహంగా, ఓపిక లేకుండా ఉన్నట్లుగా ఎప్పటికీ అలా ఉండిపోతూ ఉంటారు. ఎవరైతే పెడతారో వారి పట్ల మాత్రం అత్యంత ప్రేమ చూపిస్తూ ఉంటారు. పక్కన ఎవరున్నారు అన్నది కూడా పట్టించుకోకుండా, ఏ విధమైనటువంటి సిగ్గు, భయము, బీడియం లాంటిది ఏది లేకుండా కూడా పెట్టిన వారి, అది మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి పట్ల మాత్రం అత్యంత ప్రేమగా ఉంటారు. ఎవరి మాటలు కూడా వారికి నచ్చవు, ఎవరి మాటలు కూడా వారు వినాలనుకోరు. అంతేకాకుండా ప్రతిదానికి కూడా వారు ఎదురు సమాధానం చెప్పడాలు. సో చెప్పాలంటే కంప్లీట్గా ఒక యాంటీ, అంటే ఆపోజిట్గా, మనం ఏం చెప్పినా కూడా మన మాటలు విననటువంటి ఆపోజిట్గా ఉంటారు. పెట్టిన వారి పట్ల మాత్రం ప్రేమానురాగాలు చూపిస్తూ ఉంటారు. దీన్ని తెలుసుకోవడానికి ఈ తమలపాకులు అనేటివి చాలా చక్కగా ఉపయోగపడతాయి. సో అది ఎలా తెలుసుకుంటారు అని అంటే, ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు ఎవరికైనా కనబడ్డాయి అనుకోండి, మీకు ఏమైనా డౌట్ ఉందనుకోండి, పెట్టడం అంటే ఈ జనరేషన్లో అది దొరకడం కొంచెం కష్టమే. కానీ పాతకాలం వారు కొంతవారు దీనికి యూజ్ చేస్తూ ఉంటారు. వారు మేబీ అవకాశం ఉంది, బట్ తెలుసుకోవడంలో తప్పేం లేదు కాబట్టి తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. ఓకే, దానికి ఈ తమలపాకులు బాగా నమిలినట్లయితే కనుక, ఈ తమలపాకు కనుక బాగా నమిలినట్లయితే మీ నోరు కనుక ఎరుపెక్కింది అనుకోండి, అంటే సహజంగా ఆకు సున్నము వేస్తేనే నోరు అనేది ఎరుపెక్కుతుంది. సున్నం లేకుంటే మామూలుగా ఎవరు కానీ ఆకు నమిలితే నోరు అనేది ఎరుపెక్కదు. సో ఎవరైతే ఈ తమలపాకును బాగా నములుతారో వారి నోరు అనేది ఎరుపెక్కుతుంది. దాన్ని బట్టి కూడా మనము వీరు పెట్టుడు మందుకు లోనే అయినట్టుగా మనం తెలుసుకోవచ్చు.
ఇకపోతే రెండవది ఎలా కనుక్కోవడం, ఇంకొక రెండవది కూడా ఉంది. పాలు, మంచి ఆవు పాలు, చిక్కని ఆవు పాలను తీసుకొని ఒక పాత్రలో ఒక హాఫ్ లీటర్ కానీ పావు లీటర్ కానీ తీసుకొని ఎవరైతే పెట్టుడుకు లోనయ్యారని అనుకుంటారో ఆ వ్యక్తి వేళ్ళతోటి ఆ పాలను కనుక తిప్పుతూ ఉంటే, గిలకరిస్తూ ఉంటే కొద్దిసేపట్లోనే ఆ పాలు అనేది పెరుగులా గడ్డలా మారిపోతూ ఉంటుంది. మామూలుగా అయితే అందరికీ అలా మారదు. మామూలుగా వేరే వాళ్ళు అంటే పెట్టని వాళ్ళు ఎవరైతే ఉంటారో అవి తిప్పుతూ ఉంటే మామూలుగా పాలు పాల్లానే ఉంటాయి. ఈ పెట్టుడు మందు ప్రభావం ఉన్నవారికి మాత్రము అవి పెరుగులాగా గట్టిపడడం అంటే గడ్డలాగా మారడం అనేది జరుగుతుంది. మూడో చిట్కా తెలుసుకోవడానికి, కాకరాకు రసం, కాకర ఆకుల రసంని బాగా, ఆకుల్ని బాగా దంచి ఆ రసాన్ని కనుక ఆ వ్యక్తి యొక్క అరచేతిలో పోసినట్టయితే కొద్దిసేపట్లోనే ఆ ఆకుల యొక్క రసం అనేది గడ్డ కట్టడం అనేది జరుగుతుంది. సహజంగా మామూలుగా ఎవరు పోసుకున్నా కూడా చేతి ఆకు రసం అనేది గడ్డ కట్టదు. సో ఎవరైతే పెట్టుడు మందుకు ప్రలోభ అంటే లోనవుతారో వాళ్ళు అరచేతిలో పోస్తే మాత్రం అది ఆకు అనేది గడ్డ కట్టడం జరుగుతుంది. ఇవి దీని యొక్క సహజ లక్షణాలు. అంటే ఎలా కనుక్కోవడానికి కావాల్సినటువంటి లక్షణాలు ఇవి. దీని ఉన్నటువంటి అంటే ఎవరైతే దీని పెట్టుడు మందుకు లోనవుతారో వారు అయితే ప్రస్తుతానికి ఈ వీడియోలో నేను కేవలం మీకు ఎలా కనుక్కోవడం, దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయని మాత్రమే చెప్తున్నాను. దీనికి విరుగుడు అనేది ఎలా చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో ఆ వీడియో కూడా చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చి మీరు కొంతవరకు అవును అని అనుకుంటే కనుక మీరు ఇలాంటి కొంతవరకు కరెక్టే ఉంది, నెక్స్ట్ దీనికి విరుడు కావాలి అని అనుకుంటే కనుక మా యొక్క నెక్స్ట్ వీడియోని కూడా మీరు వాచ్ చేయొచ్చు. లేదు ఇదంతా మీకు నచ్చలేదు, ఇదంతా ఫేక్ వీడియో అని మీకు అనిపిస్తే కనుక దయచేసి స్కిప్ అయిపోవచ్చు, దానివల్ల మాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.